హైదరాబాద్ ముషీరాబాద్ పరిధిలో అయోధ్య రామమందిర అక్షింతలను పంపిణీ చేశారు mp lakshman. అయోధ్య రామాలయ పునఃప్రతిష్ఠతో యావత్ హిందువుల మనోభావాలు గర్వకారణమన్నారు. దేశ చరిత్రలో ఆలయ ప్రారంభ తేదీ జనవరి ఇరవై రెండును సువర్ణ అక్షరాలతో లెక్కించబడుతుందని ఆయన సంతోషం వ్యక్తం చేశారు.
జై శ్రీరామ్, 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 జై శ్రీ జానకి,
జై బోలో హనుమాన్
రామ్ lakshman Janaki,
జై బోలో హనుమాన్ కి,
రామ్ lakshman జానకి,
జై బోలో హనుమాన్ కి, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఇరవై రెండు నాడు పూజ ఉంటుంది, రావాలి మీరు గుడి దగ్గర. ఇరవై రెండు నాడు ఇంటి దగ్గర కూడా ఆ రోజు సాయంత్రం ఐదు దీపాలు ముట్టియాలి.
శ్రీరామ్, జై శ్రీరామ్.
రాముల వారిని స్వయంగా ఇప్పుడు అక్కడ అయోధ్యలో వీక్షించలేకపోతున్నాము. భవిష్యత్తులో ఆ భగవంతుడు ఖచ్చితంగా అవకాశాన్ని ప్రసాదించాలని చెప్పి భక్తులందరూ కూడా ఈ అక్షంతలు స్వీకరించడమే కాకుండా మరి ఆ పవిత్రమైనటువంటి ఇరవై రెండు జనవరి చరిత్రలో సువర్ణ అక్షరాల్లో లిఖించే రోజు అది. అనేక మంది త్యాగాల ఫలితాలు, కొన్ని వేల మంది దానికి ఆహుతులైనారు. ఆ రాముల వారి యొక్క విగ్రహాన్ని పునర్ప్రతిష్ఠింపజేయడానికి ఆ వివాదాస్పదమైనటువంటి కట్టడిని తొలగించి ఒక భవ్యమైనటువంటి మరి దివ్యమైనటువంటి ప్రపంచమంతా కూడా గర్వించేదగ్గ రీతిలో ఒక రామ మందిరం నిర్మాణం జరుగుతున్నది రాముడు జన్మించినటువంటి ఆ యొక్క స్థలంలో. కాబట్టి భక్తులందరూ కూడా ఇరవై రెండు తేదీ నాడే రావాలనేటువంటి ఏదైతే ఉత్సాహాన్ని వ్యక్తపరుస్తున్నారో వారందరూ కూడా విజ్ఞప్తి. మరి భవిష్యత్తులో కూడా ప్రత్యేకంగా ఇక్కడ నుంచి కూడా రైళ్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. భక్తులు ఆ రోజు రద్దీ దృష్ట్యా మరి ఆ రోజు కాకుండా మిగతా రోజులు వెళ్ళి ఆ భగవంతుని మరి దర్శించుకునేదానికి ఆ భాగ్యాన్ని కేంద్ర ప్రభుత్వం కూడా కల్పిస్తుంది. కాబట్టి ఈ యొక్క పవిత్రమైనటువంటి ఈ యజ్ఞంలో అశోక్ నగర్ వాసులందరూ కూడా భాగస్వాములు కావడం, స్వయంగా ఆ రోజు విగ్రహ ప్రతిష్టాపన జరిగిన తర్వాత మీ ఇళ్లలో పూజలు జరుపుకొని లేదా రామాలయంలో హనుమంతుని మరి మందిరాల్లో ఆ పూజా కార్యక్రమంలో కూడా మీరు కూడా భాగస్వాములు అవుతూ మన మందిరాలను, ఆలయాలను ధ్వంసం చేసి సనాతన ధర్మాన్ని వారు వినాశనం కోరుకుంటే వారే నాశనమైన తప్పితే, కాబట్టి ఈరోజు ఈ యొక్క సనాతన ధర్మాన్ని పట్ల కూడా శాపనార్థాలు పెట్టే వాళ్ళు ఖచ్చితంగా ఆ భగవంతుడు వారి వినాశనాన్ని కోరుకుంటున్నారు తప్పితే ఈ యొక్క ధర్మాన్ని ఈ యొక్క మరి కలియుగంలో ఎవరు కూడా దాన్ని వినాశనం చేయలేరు. ఖచ్చితంగా.